తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలు ఖచ్చితంగా ఆయన న్యాయం చేస్తారు. కాకపోతే కొద్దిగా ఆయనకు మనం వెసులుబాటు కల్పించాలి. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో సమస్యల మీద ఈరోజు ఆయన వర్క్ చేస్తున్నారు. ప్రతిరోజు ఏదో ఒక అధికారిని కలవడం, ఒక అభివృద్ధి కార్యక్రమం మీద, సార్ మాకు ఈ ఫండ్ కావాలి, ఇక్కడ రోడ్డు బాగాలేదు, ఇక్కడ వాటర్ లేదు, ఇక్కడ కరెంట్ లేదు, ఇలాంటివి ప్రతిరోజు ఆయన ప్రజల మధ్యలోనే ఉంటున్నారు. కాబట్టి కొంత వెసులుబాటు ఇస్తే ఆయన ఖచ్చితంగా పార్టీ మీద దృష్టి సారించి ఈ చిన్న చిన్న సమస్యల్ని ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు పరిష్కరిస్తారని మా నమ్మకం. ఖచ్చితంగా ఆయన దాని మీద పనిచేస్తున్నారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇంకోటి బాలరాజు గారు చెప్పడం, వైసీపీ నాయకులు ఎవరైతే అరాచకాలు చేశారో తెలుగుదేశం పార్టీ కానీ ఎమ్మెల్యే గారు కానీ చూస్తూ కూర్చోరు. ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. దాని మీద వర్క్ చేస్తుంది పార్టీ అధిష్టానం, వర్క్ చేస్తుంది ఎమ్మెల్యే గారు వర్క్ చేస్తున్నారు. గత 5 ఏళ్ళ ఇబ్బంది పెట్టినా ఏ వైసీపీ నాయకుడిని వదిలిపెట్టే ప్రసక్తి అయితే ఉండదు. దాంట్లో ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా ఉన్నారు. ఎందుకంటే చాలా సందర్భాల్లో ఎమ్మెల్యే గారు నాతో మాట్లాడుతూ ఒకటే అన్నారు, అన్నా నేను ఈ పార్టీలోకి వచ్చేస్తాను. ఎందుకంటే అతను కొత్తగా ఈ పార్టీలోకి రాలేదు, పూర్వం తెలుగుదేశం వ్యక్తి ఆయన, ఆయనలో తెలుగుదేశం రక్తం ఎప్పటి నుంచో ఉంది. కాబట్టి మధ్యలో అలా ఎల్లుండొచ్చు. కానీ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, పిలిచారో, ఆ రోజుతోనే ఆయన చంద్రబాబు నాయుడు వ్యక్తి అయిపోయారు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడు అయిపోయారు. కాబట్టి గత 5 ఏళ్లలో వైసీపీ నేతలు చేసిన అరాచకాల మీద ఆయన కూడా దృష్టి సారిస్తున్నారు. నేను చెప్పినట్టు ఇప్పుడు మన అభివృద్ధి మీద ఉన్నాం, ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు కానీ అభివృద్ధి మీద ఉన్నారు. ఈ రాష్ట్రం గత 5 ఏళ్ళలో కకావికలం అయిపోయింది. దీన్ని ఒక లైన్లోకి తీసుకురావాలని వర్క్ చేస్తున్నారు. కాబట్టి పార్టీ మీద దృష్టి అనేది పెడతారు. కొద్దిగా వాళ్ళకి ఒక టైం కల్పిస్తే ఖచ్చితంగా పార్టీ సమస్యలను తీరుతాయి. ఖచ్చితంగా మేము చెప్తున్నాం ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున, మా ఎమ్మెల్యే గారి తరఫున, ఇబ్బంది పెట్టిన వైసీపీ నాయకుడిని ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు ఈ నియోజకవర్గంలో. ఖచ్చితంగా వాళ్ళ మీద విచారణ, చట్టపరమైన చర్యలు అయితే ఉంటాయి. అని మా మండలాధ్యక్షులు, క్లస్టర్లు, నాయకులు ప్రతిరోజు ఎమ్మెల్యే గారితో మాట్లాడుతూనే ఉన్నారు. ఎటువంటి చిన్న చిన్న ఇష్యూలుంటే ఖచ్చితంగా కూర్చొని చర్చించండి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళండి, ఆయన పరిష్కరిస్తాడు. మండల నాయకులు ఉన్నారు, నియోజకవర్గ స్థాయి నాయకులు ఉన్నారు, వీరంతా కూర్చొని చర్చించుకుంటే పార్టీలో ఒక కుటుంబంగా మనం వ్యవహరించినప్పుడు ఇటువంటి సమస్యలు రావు. బాలరాజు గారిని ఖచ్చితంగా మేము పిలిపించి మాట్లాడతాం, ఆయన వివరణ కోరతాం. ఆ వివరణ కోరిన తర్వాత దాని మీద నెక్స్ట్ స్టెప్స్ ఏమనేది ఖచ్చితంగా పార్టీ నిర్ణయిస్తారు.
పనిచేసే అరుదైన నాయకుడు మన ఎమ్మెల్యే గారు. అలాంటి ఎమ్మెల్యే గారి పైన ఎవరో కొంతమంది ఏదో మాట్లాడుతున్నారు, అదంతా కూడా పట్టించుకోకూడదు. ఎందుకంటే అనిత్యం ప్రజల కోసం పనిచేసే నాయకుడు. ఇక్కడ బాలరాజు అనే వ్యక్తి మన పార్టీ వ్యక్తే, కాదని లేదు. అయినా కూడా ఇక్కడ ఎప్పుడు కూడా మనం ఏదైనా ఉంటే కూర్చొని చర్చించుకోవాలా, లేకపోతే హైకమాండ్కి ఆ విషయాలు తెలపాలే కానీ ఇలాంటి విషయాల్ని పత్రికలు ఎక్కడో మంచి పద్ధతి కాదు. ఇది మన అబ్జర్వర్ గారి దృష్టి తీసుకెళ్లి మీరు హైకమాండ్ ద్వారా పరిష్కరించి ఆయన్ని కట్టుదిట్టం చేయాలని ఇక్కడ ఎమ్మెల్యే గారు 78 రోజుల నుంచి మన అధికారం వచ్చాం. అప్పటి నుంచి కూడా ప్రతి మండలంలో ప్రతి గ్రామ నాయకులతో అందరితో కూడా డిస్కస్ చేస్తూ సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, అటు అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, నాయకుల సమన్వయం కోసం.
ఆరోపణలు చేయడం కూడా చాలా తప్పు. ఇది పార్టీలో ఉండి మన తల్లి లాంటి పార్టీని విమర్శించుకోవడం, తల్లి లాంటి పార్టీలో ఉన్న ఎమ్మెల్యేని విమర్శించుకోవడం తప్పది. ఎందుకంటే మేమంతా కూడా సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం గారు ఎప్పుడూ అనునిత్యం ప్రజల్లో ఉన్నాడు, ప్రజల్లోనే తిరుగుతున్నాడు. ఈరోజు చిన్న చిన్న కార్యక్రమాలు కూడా పెళ్ళిళ్ళు, చావులు, కర్మంతరాల కాడ నుంచి అభివృద్ధి కార్యక్రమాలు అభివృద్ధి ఎప్పుడు నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తిని తక్కువ కాలంలో విమర్శించడం అనేది కూడా న్యాయం కాదు. ఎందుకంటే ఈరోజు ఎంతోమంది అధికారులు వస్తున్నారు, పై అధికారులు వస్తున్నారు, జిల్లా అధికారులు వస్తున్నారు, వాళ్ళందరూ సందర్శించాలి, మన నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రణాళికలు, మనకు కావాల్సిన ప్రపోజల్స్ అన్ని ఇవ్వాలి, దాని మీద దృష్టి నిలుపుతున్నారు. ఈ లోపల ఇంత అనవసరమైన రాద్ధాంతం చేయడం కూడా కరెక్ట్ కాదు. అంతర్గతంగా మాట్లాడుకోవాల్సిన పేపర్లకు ఇవ్వడం కూడా ఇది అనాగరిక చర్య. ఇటువంటివి మేము మా ఎమ్మెల్యే గారు బ్రహ్మాండంగా పార్టీ క్యాడర్తో అనుబంధంతో ఉన్నారు. అన్ని కార్యక్రమాల్లో కూడా ఆయన మా ఆలోచన ప్రకారమే, పార్టీ ఆలోచన ప్రకారం ముందుకెళ్తున్నాడు. ఇది విమర్శించడం అనేది బాధాకరమైన విషయం. దయచేసి బాలరాజు గారు ఇటువంటి నీ విమర్శల్ని పూర్తిగా నువ్వు వెనక్కి తీసుకోవాలని ఇందు మూలంగా కోరుతున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.